శ్రీమాత్రే నమః. Welcome to our channel Jyothakka muchatllu. ఈరోజు వచ్చేసి దీపావళి కదండి. దీపావళి శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఇది వచ్చేసి లక్ష్మీ పూజ అండి. పూజా విధానం, అభిషేకము అవి చేశారనమాట. చూస్తూ ఉండండి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాసన్ గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతాముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రాగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపా హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టాభయంకరీ సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపా హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశీ జగన్మాతార్మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతార్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠే భక్తిమనారః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితాః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఓం ప్రకృత్యాయ నమః. ఓం వికృత్యాయ నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యాయ నమః. ఓం సురభ్యాయ నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యాయ నమః. ఓం పద్మమాలాయై నమః. పద్మాలయాయై నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం లక్ష్మ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం రమాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యాయ నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామ కామాక్షాయ నమః. ఓం క్రోధసంభవాయై నమః.
ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యాయ నమః. ఓం అనగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయ నమః. ఓం దుష్టాయ నమః. ఓం విష్ణుపత్న్యాయ నమః. ఓం లోకశోక వినాశిన్యాయ నమః. ఓం ధనదా ధన ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షాయ నమః. ఓం పద్మసుందర్యాయ నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలధరాయ
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగ కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభల నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వ గలగల గలమని సవ్వడి చేయగ.
ఇలా అయితే దీపావళి పండుగ రోజు అయితే అయిందనమాట. ఇంకోటి ఏంటంటే కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము, లలిత సహస్రనామాలు అయితే చదువుకున్నాను. ఇంకా చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఈరోజు దీపావళి అయితే ఇలా జరిగింది మాకైతే. ఇంకా అందరు పిల్లలు కూడా పిల్లలు అందరం కూడా హారతి తీసుకొని ఇంకా తర్వాత టపాకాయలు కాలవాలి కదండి. ఇంకా బయటకు వెళ్ళి అయితే టపాకాయలు కాల్చామన్నమాట. అందులో నేను ఒకటే కాలుస్తాను. ఇంకా తర్వాత ఇంట్లో కొన్ని ఫొటోస్ దిగామండి, అవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అందరికీ కూడా మరి ఒకసారి దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటున్నానండి నేనైతే. అందరూ కూడా దీపావళి పండుగ చాలా బాగా జరుపుకుని ఉంటారు అనుకుంటున్నాను. ఇలా అయితే మా ఇంట్లో దీపావళి అయితే ఇలా జరిగిందండి. మీరు కూడా బాగా జరుపుకుంటారని కోరుకుంటున్నాను. అందరూ అందరూ కూడా బాగుండాలి. ఓకేనండి. ఇక్కడైతే మేము కొన్ని టపాకాయలు కాల్చాము. ఇంకా తర్వాత ఫొటోస్ అయితే దిగాము. ఇలా అయితే ఉందండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే ఇలా కాల్చిన తర్వాత టపాకాయలు అయితే పిల్లలైతే చాలా కాల్చారండి. ఇంకా తర్వాత అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. ఓకేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.